ఈ లోకంలోని పనులు మనకు ముఖ్యం కాదు, దేవుని కొరకు పనిచేసేదే ప్రాముఖ్యము. ఎక్కడ ఉంటున్నావు నువ్వు? ఎక్కడ బ్రతుకుతూ ఉన్నావు? ఎక్కడ జీవిస్తూ ఉన్నావు? ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆయన యొక్క మరి పరిచర్యను చివరి వరకు తుదముట్టించాడు. కొంతమంది సమర్పించుకుంటూ ఉన్నారు ఈ దినాల్లో. నేను దేవుని కొరకు నిలబడాలి, దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు బ్రతకాలి. ఎందుకంటే మన యొక్క జీవితం చాలా చిన్నది. ఒక రోజున ఈ యొక్క జీవితాన్ని మనం విడిచిపెట్టాలి, ఈ దేహాన్ని విడిచిపెట్టాలి. ఈ పనిని, ఈ పరిచర్యని, ఈ బిడ్డల్ని, ఈ కుటుంబాలను, రక్తములను, బంధువులను, నేలను, నువ్వు పడుకునేటువంటి నీ బెడ్డను కూడా నువ్వేం చేయాలి? విడిచిపెట్టాలి. అందుకే ఒక ఆయన పాడుకుంటాడు, ఏమని పాడండి ఒకసారి. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా, నోరు తెరిస్తే శబ్దమురా, నోరు మూస్తే నిశ్శబ్దమురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా, నోరు తెరిస్తే శబ్దమురా, నోరు మూస్తే నిశ్శబ్దమురా. బంగారు ఊయలా ఊగిన నీవు మోయక తప్పదురా. బంగారు ఊయలా ఊగిన నీవు పై నిన్ను మోయక తప్పదురా. పట్టు పరుపు పైన పొర్లిన నీవు మట్టి పరుపులోనే అడుగు పెట్టక తప్పదురా. ఏ క్షణమో జీవిత అనువాదం చేసుకు యేసుని సొంతం. కన్ను మూస్తే చీకటిరా, తెరిస్తే శబ్దమురా, నోరు మూస్తే నిశ్శబ్దముగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడట? ఎక్కడటండి? బంగారు ఊయల ఊగినా పట్టు పరుపు మీద పొర్లినా, నేను అందుకే కిందే పడుకుంటాను. ఎందుకంటే నేను అనుకున్న, ప్రభువా నా జీవితం ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళాల్సిందే? మట్టిలోకి వెళ్ళాల్సిందే కదా. మొన్న అనేది వెనుకటి వల్లే మొన్న అయిపోవును. దేవుని స్తోత్రం కలుగును గాక. ఓ డాక్టర్ గారు అన్నారు, కింద పడుకుంటే హాయిగా ఉంటుందని. అందుకే అప్పటి నుంచి కింద పడుకోవడం నేర్చుకున్నాను. ఎప్పటికైనా మనం ఎక్కడికి వెళ్ళాలి? దానియేలు నేలట నోరు తెరిచి పిలుస్తూ ఉంటదట మనిషిని, ఎప్పుడు వస్తావు వస్తావు వస్తావు. అయితే ఈ బ్రతికినటువంటి ఈ దినాల్లో మనం ఎలా ఉండాలి? ఎలా ఉండాలమ్మా? చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి సిలువ వేయబడినటువంటి క్రీస్తు ఏమంటున్నాడో తెలుసా? అయ్యా, నా పాత్రను నీ చేతికి అప్పగించుకోవచ్చు. ఆయన బ్రతికిన దినములన్నీ కూడా దేవుని కొరకు బ్రతికాడండి. తన్ను తాను త్యజించుకున్నాడు, తన్ను తాను లోకములకు దూరపరుచుకున్నాడు. అయితే మీరు లోకానికి దూరంగా ఉండొద్దని నేను చెప్పను, కానీ దేవునికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని దేవునికి మనము ఇవ్వాలి. ఆయన సన్నిధిలో బ్రతకవలసినటువంటి దినములు ఆయన సన్నిధిలో మనము బ్రతకాలి. ఎందుకంటే మనుషుల కొరకు తన ప్రాణమునైనా విడిచి. భయం ఉందండి అసలు? భక్తి ఉందా? భక్తి ఉందండి. ఏదైనా కావాలంటే వెళ్ళిపోతూ ఉంటాం, ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళిపోతూ ఉంటాం. దేవుని సన్నిధికి రావడానికి నిర్లక్ష్యము వహిస్తూ ఉంటాం. అందుకనే దేవుడు మన జీవితాల్లో ఆశీర్వాదాలను దూరముగా ఉంచుతూ ఉంటాడు.